లంబాడి ఇట్లా. కాబట్టి మీరు ఎన్ఆర్జిఎస్ నుంచి ఆ ఫండ్స్ ఇచ్చేయకుండా ఆ ఇచ్చే ఫండ్స్ ఏదో మరి ఎస్టీలు సుగాలీలు మిగతా వాళ్ళకి ఇస్తే వాళ్ళకి కూడా మనం మేలు చేసిన వాళ్ళం అవుతాం సార్.
పూర్తిగా
ఎన్టీఆర్ జిల్లాలో అహోబిలం శాంక్షన్ అయింది సార్. ప్రాజెక్ట్ యొక్క క్యాప్ 25 crores sir. 25 crores 20 crores works components, infrastructure work components propose చేసి మినిస్ట్రీ ఆఫ్ టూరిజంకి స్టేట్ గవర్నమెంట్ ద్వారా ప్రపోజ్ చేసి వెళ్ళిందా? వెళ్ళింది సార్. మినిస్ట్రీ ఆఫ్ టూరిజంలో కూడా ఎగ్జామినేషన్ అయ్యి శాంక్షన్ అయిన తర్వాత ఫైనల్ స్టేజ్కి వచ్చి CSMC central sanction monitoring committee వారి ఎగ్జామినేషన్ కూడా ఉంది. Shortly at any time we are going to receive the sanction sir. Once it is received by this end of this month మనం
దీంతో పాటు అడిషనల్గా కోటప్పకొండ బిల్డింగ్
తర్వాత ప్రసాద్ స్కీమ్లో ఇది కూడా Government of India grant scheme sir. Honourable MP గారి రిప్రజెంటేషన్ బేస్ చేసుకుని ఈఓ గారితో కోఆర్డినేట్ చేసుకుని ఒక వన్ వీక్లో డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి sir sure
sir, ఇదే సందర్భంలో Nagarjuna Sagar project కట్టి ఎన్ని సంవత్సరాలైనా టూరిజం డెవలప్మెంట్ చేయడంలో మరి అక్కడ ఉన్న పాలకులు కానీ ప్రభుత్వ నిర్లక్ష్యంతో మరి వెనకబడి ఈ రోజు కూడా టూరిజం స్పాట్ గా దానికి పూర్తి స్థాయి గుర్తింపు తేలేకపోయారు.
sir
ఎందుకంటే ఇప్పటికే ఒక రివర్ వ్యూ హోటల్ అన్నా మోటల్ అన్నా కట్టండి అని చెప్పేసి కూడా మొత్తుకోవడం అనేక సార్లు జరిగింది సార్.
yes sir sir
అదేదో ఆ వర్షం ట్రస్ గేట్లు ఎత్తినప్పుడు ఏదో నాలుగు తుంపర్లు పడతా ఉంటే అప్పుడు చూడటానికి వచ్చే జనం తప్పితే మిగతా టైంలో లేదు. రెగ్యులర్ టూరిస్ట్ ప్లేస్ గా డెవలప్ చేయాలంటే ఏం చేయాలనేది ఆలోచన చేసి మీరు, ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా అనేక సందర్భాల్లో టూరిజాన్ని డెవలప్ చేయాలి, డెవలప్ చేయాలని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరి వాటి మీద దృష్టి పెట్టి ఒక డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ అనేది ఆ ప్రాంతంలో మనం ఏమేం చేయొచ్చు, ఎత్తిపోతలు ఉంది, అట్లాగే బౌద్ధుల ఆనవాళ్లు ఉన్న అనుపు ఉంది.
yes sir
అట్లానే ఇక్కడి నుంచి మ్యూజియం ఉంది నందికొండ, ఇక్కడి నుంచి శ్రీశైలానికి మరి లాంచ్ ద్వారా పోవచ్చు, ఫ్లోటింగ్ హోటల్స్ కట్టచ్చు.
yes
పూర్తిగా తెలంగాణ వాళ్ళు ఇచ్చేసుకునే పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు.
ఈ 25 crores project కనుక లాంచ్ అయితే ఆటోమేటిక్గా మనకి కొన్ని హోటల్స్ ఏమన్నా రావడానికి సార్ అడిగినట్టు.
ఈరోజు మీరు పంచాయతీ తీసుకొని అది జరిగితే పూర్తి స్థాయిలో అన్నీ వచ్చాయి.
అది సార్, అది ఓన్లీ విలేజ్ దీని వరకే కదా సార్.
కట్టాలంటే పర్మిషన్స్ అవి
అంటే ల్యాండ్స్ అనేది డ్యామేజ్లోనే ఉన్నాయి కదా సార్.
మనకి ఆల్రెడీ హైదరాబాద్ హైవే కానుకొని 250 acres land ఉంది సార్ పీపీపీలో.
చేస్తాం.
అంటే కొంచెం ఏంటంటే టూరిజం ఏంటంటే ఆ రివర్ దాన్ని ఎంజాయ్ ప్రాజెక్టు దీన్ని ఎంజాయ్ చేసేటట్టు ఉండాలి సార్. మీరు ఎక్కడో తీసుకెళ్ళి ఫారెస్ట్ లో కట్టాం కదా సార్.
తప్పకుండా సార్. గౌరవ శాసనసభ్యులు గారు చెప్పింది దృష్టిలో పెట్టుకుని కలెక్టర్ గారిని కూడా సంప్రదించి గౌరవ పార్లమెంట్ సభ్యుల వారిని కూడా సంప్రదించి ప్రపోజల్ తయారు చేసి గవర్నమెంట్ సబ్మిట్ చేస్తాం సార్.
Thank you.
118 meters wall కట్టారు సార్ 2018లో. తర్వాత అది సరిపోదు యాక్చువల్గా. మళ్ళీ 2019లో ఎక్స్టెన్సివ్ డ్యామేజ్ జరగడంతో మనం కొత్తగా మళ్ళీ ఫర్దర్ డ్యామేజెస్ కాకుండా ఈవెన్ డిజాస్టర్ మేనేజ్మెంట్ డైరెక్టర్ గారు వచ్చి ప్రపోజ్ చేశారు. Based on that we have proposed a wall upstream side and downstream side of existing old bridge. So for length of 706 meters propose చేశారు సార్. దానికి two estimates 45.8 crores, 54.2 crores estimate చేసి మనకి సిఈ గారి నుంచి కూడా గవర్నమెంట్కి వెళ్ళిపోయింది sir. 1/11/2024. No, we are awaiting approval sir, administrative approval.
ఇది లెఫ్ట్ బ్యాంక్ లో ఎప్పుడో కట్టినట్టున్నారు సార్, రైట్ బ్యాంక్ లోనే ఆపేసినట్టున్నారు
Sir. Left bank లో 900 మీటర్స్ అప్పుడు తెలంగాణ వాళ్ళు కట్టారు సార్.
సార్.
రైట్ బ్యాంక్ లో ఓన్లీ 118 మీటర్స్ కట్టాము 2018లో. ఇప్పుడు ఫర్దర్ 706 మీటర్స్ కి ప్రపోజల్ రెండుగా బిడ్స్ గా చేసి టోటల్ 100 క్రోర్స్ వచ్చేటట్టు ప్రపోజల్ పంపించాం సార్. గవర్నమెంట్ లో ఉంది sir administrative approval, and it can be taken up under disaster head sir. ఎందుకంటే డైరెక్టర్ డిజాస్టర్ మేనేజ్మెంట్ ప్రపోజ్ చేశారు, రికమెండ్ చేశారు కాబట్టి sir.
ఒకసారి దాన్ని స్టేట్ గవర్నమెంట్ లో అది ఆగిపోయింది, వాళ్ళ దగ్గర క్లారిటీ లేక దాన్ని నేను వేరే డిజాస్టర్ని కలిపి పెట్టి చూస్తున్నారు.
Sir sir
maybe ఎవరో ఒకరు మీరు ఆఫీస్లో ఎవరో ఒకరు వెళ్ళి దాన్ని పర్సూ చేస్తేనే పైకి పంపిస్తారు.
I do it sir.
Delhi ఢిల్లీ పంపించాలి, మీరు ఎవరో ఒకరు వెళ్ళాలి.
చేస్తాను sir.
అక్కడ ఈ ప్రాబ్లం అరైజ్ అవుతుంది సార్. వాటి గురించి సరే ఈ రోజుకి ఈ రోజు అయినా కాకపోయినా దాని గురించి ముందుగా మరి వాటిని గుర్తించడం, వాటికి లైనింగ్ కార్యక్రమాలన్నా చేపట్టకపోతే మరి ఎప్పుడన్నా అది ప్రమాదానికి దారితీసే ఇది కూడా లేకపోలేదు. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఆ మీద బండ్స్ మీద చెట్లు పెరగటం, వాటిని పీకటం, దాంతో బండ్స్ డిస్టర్బ్ కావటం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి.
సార్
మరి 10,000 క్యూసెక్ల వాటర్ అంటే మామూలు కాదండి.
సార్
మరి దీని మీద కూడా ఎటువంటి చర్యలు తీసుకోకపోవటం గత చాలా కాలంగా. మరి ఒక 1000 క్యూసెక్లు మనం పంపిణీ చేసే ఒక ప్రాజెక్ట్ కట్టాలంటే ఎంత కాస్ట్ అవుతుంది అనేది కూడా మీరు గుర్తించాలండి.
సార్ తాము చెప్పింది అయితే 100% కరెక్ట్ సార్. సార్ దీనివల్ల వాటర్ డ్యామేజ్ కాకుండా ఈవెన్ ఈ బ్యాంక్స్ కూడా ఎండేంజర్డ్, ఎప్పటికైనా మనకి అది బ్రీచ్ అయ్యే పాసిబిలిటీ కూడా ఉంది. అందుకని మనం రిపీటెడ్గా అయితే ప్రపోజల్ పంపించి మొన్న కూడా నేను ఈ ఫైనాన్స్ కమిషన్ ప్రపోజల్స్కి 1000 క్రోర్స్ దాకా పంపించాం సార్. ఇది మన గవర్నమెంట్కి, సెంట్రల్ గవర్నమెంట్కి. ఇది వేరే అదర్ స్కీమ్స్లో కూడా పాసిబిలిటీ ఉంటే ఇంక్లూడ్ చేస్తున్నాం సార్.
ఈవెన్ నాబార్డ్ ద్వారా కానీ ఇంకో రకంగా కానీ ఏదైనా ప్రయత్నం చేయండి.
అలాగే నాబార్డ్ ద్వారా
ఎందుకంటే మేము పదే పదే కూడా మొత్తుకుంటున్నాం, సరే మాకు నీళ్ళెట్టయినా లేవు, ఆ కట్టలు తెగిపోతే మా ఊర్లు కూడా మునిగిపోతాయి.
sir. Sir one more submission sir. NABARD కింద రీసెంట్గా 1000 క్రోర్స్ ఏదో మనకి స్టేట్కి ఏదో వచ్చింది. బట్ సమ్హౌ మన డిస్ట్రిక్ట్కి అయితే అలొకేషన్ వచ్చి రాలేదు సార్. అది కొద్దిగా ట్రై చేస్తే అప్పుడు వీలు అవ్వచ్చు సార్.
డేటా తప్పు ఉంది.
ఇది అప్డేటెడ్, కొద్దిగా అప్డేటెడ్ ఫిగర్ సార్ ఇది. అందుకని ఓల్డ్.
మీ ఇచ్చిన డేటాలో 86 lakhs పోయినసారి ఉంది, ఈ సంవత్సరం 73 lakhs ఉంది.
అవును సార్, అది ఇది అప్డేటెడ్ ఫిగర్ సార్, అది ఓల్డ్ figure.
చెప్పండి, అప్డేట్ ఫిగర్ ఎంత చెప్పండి.
ఎస్,
అప్డేట్ ఫిగర్ ఎంత?
అప్డేట్ ఫిగర్ వచ్చేసి సార్ మనకు out of 85.38 sir, 64.53 achieved sir as of now.
64 point
64.53 sir,
ఎంత పర్సెంటేజ్ అయి ఉంటుంది?
75.58%
ఓకే,
SC సంబంధించి సార్ మనము అవుట్ ఆఫ్ 79,131కు గాను 50,183 కల్పించాము సార్. 63.42% కల్పించాము.
కాదు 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 సార్, ఫస్ట్ మనం ఫస్ట్ అయిన తర్వాత నెక్స్ట్
ఎస్టీ ఎస్.
బేసిక్గా కొద్ది కరెక్ట్గా మా అందరికి కొద్దిగా ఎన్లైటన్ చేయండి. ఏమంటే
ఇక్కడ కాకపోతే మీరు ఎడారి ప్రాంతాల్లో నీటి సదుపాయం లేని ప్రాంతాల్లో ఏ మొక్కలు పెంచుతున్నారు ఏంటి ఇన్ఫర్మేషన్ అన్నా తెప్పించుకోండి.
సార్, డ్రైల్యాండ్ ఉంది సార్. డ్రైల్యాండ్ హార్టికల్చర్ క్రాప్స్ ముఖ్యంగా మనం బనానా.
ఎందుకంటే ఎకరానికి పంటలు వేయటం లక్ష, లక్షన్నర, 2 లక్షలు పెట్టుబడులు పెట్టడం రైతులు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి.
అట్లాగే సార్. అట్లాగే మనది ఇంకొకటి ఉంది సార్.
18.